అప్పుడు ఆయన, నీవు ఎవనితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనుపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుమని. ఏంటంట? సమర్పించుమని. నోరు తెరవండి. ఇందాకేమో ఆదరించిన ఈ హస్తంలో ఆదరణ ఉంది. ఆయన నాకు ఇష్టమే అన్నప్పుడు అభిమానం, ప్రేమ, దయ అన్ని కనపడ్డాయి. స్వస్థపడిన తర్వాత ఏం చేశాడు ప్రభు? ఆజ్ఞించాడు, కమాండ్మెంట్, ఆజ్ఞ. ఏమని? ధర్మశాస్త్ర ప్రకారం మోషే నియమించిన కానుక తీసుకెళ్లి యాజకుల దగ్గర సమర్పించాలి. మనలో ఉన్న లోపం ఇదే. ఏం లోపం? అన్నీ అడిగేస్తాం, అన్నీ అడిగేస్తాం. నీకేమి ఇవ్వగలను ప్రభువా? సాక్ష్యం చెప్తా, అన్ని ఇచ్చేసాక దేవుడు నీకేమి ఇవ్వగలను ప్రభువా? నా హృదయపూర్వక స్తుతి ఆరాధన. అబ్బా, ఏంటంట? ఏమి ఇవ్వలేవా? ఏమి ఇవ్వలేను ప్రభువా, నీకేం చెల్లించగలను నాయన? నా హృదయపూర్వకంగా వందనాలు చెప్పేస్తున్నాను ప్రభువా.